కాశీఖండం 7వ అధ్యాయంలో శివశర్మ అనే ఒక బ్రాహ్మణోత్తముడు తన జీవిత పర్యంతము భగవంతుని ప్రీతి కొరకు గొప్ప పనులు చేయలేదని చింతన చేస్తూ ఉన్నాడు. ఆ చింతన అశ్వత్థ వృక్షమునకు సేవ చేయలేకపోతేనే, మహా గొప్ప పండితులను నిరాశ్రయులకు శయన సౌకర్యమును అందించలేకపోతేనే, అనేక అనేక పురాతన గుడులకు చీకటిలో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు ధూప దీప నైవేద్యము ఇవ్వలేకపోతేనే, అనేక నిత్య విధులను నిర్వర్తించలేకపోతేనే, అనేక చాంద్రాయణ వ్రతములను నిర్వర్తించలేకపోతేనే, అనేక ఏకాదశ వ్రతములను పాటించలేకపోతేనే, గోగ్రాసమునకు గోశాలకు గరుకు స్తంభమును ఏర్పాటు చేయలేకపోతేనే అని కొన్ని భగవంతుని ప్రీతి చెందేటువంటి విషయముల యందు బహు అనురక్తిగా చింతిస్తూ చివరిగా సప్తపురి మోక్షయాత్ర చేయాలని ఆలోచిస్తున్న సందర్భము. జై కాశీ విశ్వనాథ్.